ఇక్కడ నాకు ఒక చిన్న డౌట్ సార్. ఇప్పుడు మనం ఇంట్లో ఉన్నప్పుడు కానీ లేకపోతే హాస్పిటల్ అడ్మిట్ అయినా సరే డాక్టర్లు అంటే అందరూ ప్లేట్‌లెట్స్ రెండు పూటలు చెక్ చేస్తారు. మార్నింగ్ 1,00,000 ఉంది, సాయంత్రం 50,000 ఉంది, రేపు మార్నింగ్ 30,000 ఉంది, ఈవినింగ్ 25,000 ఉంది అని మనకి చెప్తూ ఉంటారు. అంటే మనం హాస్పిటల్ అడ్మిట్ అయింది ఎందుకు? ప్లేట్‌లెట్స్ పడిపోతున్నాయి అని. సో నువ్వు హాస్పిటల్ అడ్మిట్ అయిన తర్వాత కూడా ప్లేట్‌లెట్స్ పడుతున్నాయని మనకి చెప్తున్నావే కానీ అడ్మిట్ అవ్వగానే ఆ పడిపోతున్న ప్లేట్‌లెట్స్ నువ్వు ఆప ప్రయత్నం చేయట్లేదు ఎక్కడా కూడా. ఆపలేమా అసలు వాటిని?
Very good question, very good question.
పడుతుంటే చూస్తూ ఉంటామేనా మనం వాటిని?
ఇది కేవలం మేము ఇచ్చిన ట్రీట్మెంట్ ద్వారానే సాధ్యమవుతుంది.
ఓకే. అంటే మీరు ఏమన్నా దీనికి మెడిసిన్ కనిపెట్టారా లేకపోతే ఉన్న మెడిసిన్?
దీనికి మెడిసిన్, సపరేట్ మెడిసిన్ ఉందండి.
ఓకే.
ఎలా అంటే వైరస్ని చంపే మెడిసిన్, వైరస్ని టోటల్గా చంపేస్తుంది.
ఓకే.
సెకండ్, ఆటోమేటికల్గా ప్లేట్లెట్స్ని అటాక్ చేసే ఈ వైరస్ చనిపోవడం వల్ల ప్లేట్లెట్స్ అనేది పెరగడం స్టార్ట్ అవుతుంది.
ఓకే.
దానికి తోడు high protein diet, good nice diet,
Okay. Okay.
ఇంకా బూస్టప్, చాలా బూస్టప్. ఇప్పుడు మీరు అన్నారు ప్లేట్లెట్స్ పడుతుంది సార్, ఏ కార్పొరేట్ హాస్పిటల్ చూడు, పడుతుంది సార్, పడుతుంది సార్, పడుతుంది సార్ అని చెప్తాడు.
పడుతుంది పడుతుంది, చూద్దాం సార్, 20,000 వరకు చూద్దాము, అక్కడ మనం ట్రాన్స్మిషన్ చేద్దామని.
అక్కడ ట్రాన్స్మిషన్. కానీ మా ట్రీట్మెంట్లో నువ్వు ఏ స్టేజ్లో అన్నారా, 4 లక్షలు ఉన్నప్పుడు రా, 2 లక్షలు ఉన్నప్పుడు రా, లక్ష ఉన్నప్పుడు రా, 10,000 ఉన్నప్పుడు రా, ఆ నుంచి పెరగడం చూపిస్తాను.
Okay. Okay. ఓకే.
దీన్ని వైద్యం అంటారు.
ఓకే.
దీని పెరగడం అనేది treatment అంటారు.
Within ఎంత టైంలో?
12 to 24 hours drug action అనేది 12 to 24 అవర్స్లో ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మీరు నాకు 10,000, నాకు టైంలో 20,000 ప్లేట్లెట్స్ ఉంది, 10,000 ప్లేట్లెట్స్ ఉంది అంటే నేను అక్కడ ఆ టైంకి ఉన్న ప్లేట్లెట్స్ ఏదైతే ఉందో అక్కడి నుంచి మిగతా పెరగడమే చూపిస్తాను.
Okay.
If you had a good diet, 10,000 platelets 40,000 కావచ్చు, 70,000 కూడా కావచ్చు.
Okay.
అలాంటి కేసెస్ కూడా చూసాను.
Okay.
It depends upon the diet here.
Diet. Okay.
Medicine will act first, medicine పనిచేస్తుంది, దాంతోపాటు డైట్ కూడా.
Okay. ఓకే. If మీరు ఇందాక మీరు చెప్పిన సిచ్యువేషన్లోనే మీరు ఇచ్చిన మెడిసిన్ తీసుకున్న వ్యక్తికి హెవీ ఫీవర్ ఉంది అనుకుందాం, like 104, he can't take food.
సో
ఆ టైంలో కూడా మీ మెడిసిన్ వర్క్ చేస్తుందా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అదే చెప్పాను, ఫీవర్ ఎవరి చేతిలో ఉంది? మన చేతిలో ఉంది.
Okay.
Fever is totally under our control.
Okay.
Second, medicine వేసిన తర్వాత నేను ఏమన్నాను, వైరస్ని చంపుతుంది, dengue వైరస్ని చంపుతుంది.
చంపు. ఓకే.
చంపిన తర్వాత ఏమవుతుంది, సో నీకు అక్కడ ఈ ఫీవర్ అనేది రాదు.
Okay.
That's what I'm giving the assurance.
Okay.
Platelets పెరుగుతాయి అన్నాను, ఫీవర్ 24 అవర్స్లో పడిపోతుంది.
ఓకే.
మీరు ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు, యాజ్ మొన్ననే రీసెంట్గా మీరు dengue పాజిటివ్ అన్నారు.
మొన్న రీసెంట్
వీక్నెస్, అసలు నిల్చోలేని పరిస్థితి, కూర్చోలేని పరిస్థితి.
కూర్చోలేము, పడుకోలేని పరిస్థితి.
So I will give 24 hours to food for total recovery.
Okay. Okay.
24 అవర్స్లో నార్మల్గా you can do all your work.
Okay.